నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి సంతోష్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
జై శ్రీరామమ్మ.
శ్రావణ మాసంలోనే janmashtami, శ్రీకృష్ణాష్టమి జరుపుకుంటాం.
అవును, అవును.
ఎందుకనండి ఆ విశిష్టత ఏంటి?
కృష్ణాష్టమి రోజే స్వామివారు ఆవిర్భవించాడు ధర్మ సంస్థాపనకై.
హ్మ్. ఓకే. హ్మ్.
కృష్ణుడు ఎవరండి మనకు?
హ్మ్.
జగద్గురువు అని రాముడికి ఉంది, జగద్గురవే నమః.
ఆ!
కృష్ణుడు కూడా కృష్ణం వందే జగద్గురుం, జగద్గురు మనందరినీ కూడా రక్షించడానికి స్వామివారు అవతరించినటువంటి రోజు.
జగద్గురు. హ్మ్. హ్మ్.
జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్టివంశ ప్రదీప, జయతు జయతు మేఘ శ్యామల కోమలాంగో, జయతు జయతు పృథ్వీ.
నందనుడు. హ్మ్.
భూమి మీద భారం ఏంటిదండి?
హ్మ్.
భారనాశో ముకుంద. భారాన్ని తొలగించడానికి. భారం అంటే ఏదండి? భూమికి మనం భా భారం కాదండి, తల్లికి పాపాలు.
పాపాలు. <laughs>
ఆ పాపాలను తొలగించడానికి మానసికంగా చేయొచ్చు అందరూ.
హ్మ్. అవును.
కలి ప్రభావం ఏంటిదంటే రీల్ జీవిస్తున్నారు, రియల్గా జీవిస్తలేరు.
హ్మ్. <laughs> ఓకే.
అలా కాకుండా మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనః, మహాత్ములంతా కూడా మనల్ని ఉద్ధరించడానికి అవతరించారు.
హ్మ్.
అలాంటి శ్రీకృష్ణ పరమాత్మను కృష్ణాష్టమి రోజు ప్రతి ఒక్కరు కూడా ఆరాధించాలి.
హ్మ్. హ్మ్.
అలా శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధించాలి అంటే అనుగ్రహం ఉండాలి.
హ్మ్.
ఇదం శరీరం పరిణామపేశలం పతత్యవశ్యం శ్లతసంధి జర్జరం కిమౌషధైః క్లిశ్యసి మూఢధుర్మతే నిరామయం కృష్ణ రసాయనం పిబాని ముకుందమాలలో చెప్పిన విధానంగా ఇదం శరీరం పరిణామపేశలం,
హ్మ్. అర్థమేంటండి? హ్మ్.
బాల్యం ఉన్నట్టు యవ్వనం ఉండదు.
ఆ!
ఇంకో పది సంవత్సరాల తర్వాత యవ్వనం ఉన్నట్టు శరీరం అనేటువంటిది అమర నిర్జర దేవాహ, వారిలాగా ఉండలేం మనం.
మార్పు చెందుతుంది. హ్మ్. హ్మ్.
అమర అంటే మరణం లేనటువంటి వారు.
లేనివారు. అవును.
పుష్పమాల వేస్తే అలానే ఉంటుంది, కంటి రెప్పపాటు వేయరు వారు, ఎప్పుడు అలా దివ్యంగా ఉంటారు.
హ్మ్.
ఇప్పటికీ ఉన్నారు మహనీయులు, వేల సంవత్సరాలు జీవిస్తున్నటువంటి వాళ్ళు.
హ్మ్. ఓకే.
అంటే ఈ భూమి మీద కనబడరు, దేవభూమి మీద కనబడతారు.
<giggles> హ్మ్. హ్మ్.
మాధ్యమాల్లో కనబడడం చాలా కష్టం, వాళ్ళను తీసుకోలేం కూడా.
ఓకే. హ్మ్. అవునవును.
అలా నిర్జర జరావస్థ లేనటువంటి వారు, దివ్యాహ, ఎప్పుడు దివ్యమైనటువంటి రూపాన్ని కలిగినటువంటి వారంట.
హ్మ్. హ్మ్.
అలాంటి రూపం స్వామివారిది గొప్పనైనటువంటిది.
ఓకే.
ఎలా ఆరాధించాలంటే మనస్సు ద్వారా.
హ్మ్.
మాంసనేత్రాన్ని కనబడడు స్వామి, పట్టుకోవడం వెన్న దొరుకుతుందా, జారుతుంది కదా, ఆయనను పట్టుకోవడం కూడా చాలా కష్టం అన్నట్టు.
హ్మ్. అవునవును. హ్మ్.
అలా ఇదం మన శరీరం అనేటువంటిది పరిణామపేశలం శ్లత సంధి జర్జరం, ఇన్ని అతుకులు ఉంటాయంట ప్రమాణంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
వంద అతుకులు ఉంటాయని చెప్పారు అన్నట్టు. ఇలా ఇలా భాగాలు అన్నట్టు ఒక్కొక్క భాగం శ్లత సంధి జర్జరం.
ఓకే. ఓకే. హ్మ్.
కిమౌషధైః క్లిశ్యసి మూఢ దుర్మతే. చూడండి, అందరూ అంటాము ఏమిటి శ్లోకాలలో స్తోత్రాలలో మూఢుడు అని అంటున్నారు అని అన్నారు.
హ్మ్.
అంటే మూఢుడు వేరే, మూర్ఖుడు వేరే.
హా!
మూఢుడు చెప్తే వింటాడు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే
ఆహాహా! ఓకే.
సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహ రక్షతి డుక్రున్కరణే అని చెప్పిన విధానంగా మూఢుడు చెప్తే వింటాడు, మూర్ఖుడు బ్రహ్మదేవుడు చెప్పినా కూడా వినడంట.
హ్మ్. వినడు.
<chuckles> ఇసుకలో తైలాన్ని తీయచ్చు మనం, కానీ మూర్ఖుడికి ఇంకా మన సమయం వృధానే.
అంతే. అడ్డంగా వాదిస్తారు. అంతే. <laughs> హ్మ్.
అజ్ఞ ఏమి తెలియనటువంటి వాడికి బాగా చెప్పచ్చు.
అవును.
అజ్ఞ సుఖమారాధ్య సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ, బాగా స్కాల జ్ఞాని ఉంటాడు, అతనికి ఇంకా బాగా చెప్పచ్చు.
హ్మ్. అవును.
జ్ఞానలవ దుర్వ్యగ్ధం అంటే సగం తెలిసి సగం తెలియకుండా మధ్యలో మాట్లాడుతుంటారు చూడండి, ప్రతి దాంట్లో మధ్యలోకి వస్తూ ఉంటారు.
హ్మ్. వేలు పెడుతుంటారు.
<laughs> వాళ్ళకి నరం నరంజయతే, అందుకనే రంజింప, అందుకనే మౌనం చాలా గొప్ప, దాని ద్వారా చాలా గొప్ప శక్తి వస్తుంది.
నిజమే. హ్మ్. హ్మ్.
విధానంగా ఆ krishna రసాయనం పిబ, ఆ శ్రీకృష్ణుడిని ఆరాధించడం ద్వారా కృష్ణాష్టమి ప్రారంభం చేసి సంతానము లేనటువంటి వారు ఎవరైనా ఉంటే వారు కృష్ణుడికి నివేదన చేసి వెన్నెను, అది కూడా దేశీ ఆవు అండి.
ఓకే. హ్మ్.
అందుకనే ఈరోజు సంతానం లేనటువంటి వారికి గోశాలలకు వెళ్ళమంటున్నారు.
హ్మ్.
అక్కడ ఆవుకి సేవ, మా విజయరామ్ గారు అని ఉన్నారు, వారు చెప్తారు, ఇప్పుడు ఇప్పటికీ వారు ఫామ్లో చేయిస్తున్నారు.
సేవలు. అవును.
ఎద్దుకు సేవ పురుషుడితోనే, ఆవుకు సేవనేమో స్త్రీతో చేయించి అలా సంతానంకి కారణం కారణం అయ్యే విధానంగా అనేక రకాలుగా గోఆధారంగా ఏర్పాటు చేస్తున్నారు.
అవును. అవును.
ఆ విధానంగా కృష్ణుణ్ణి ఆరాధించడం ద్వారా గొప్పనైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
ముఖ్యంగా వంశాభివృద్ధి జరుగుతుంది.
ఓకే.
చిన్నపిల్లలు ఉన్నటువంటి ఇంట్లో పిల్లలతోని కృష్ణుడి వేషం వేయించి, బాలకృష్ణుడి స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా మంచి కృష్ణుడి వేషం వేయించి పన్నెండు సంవత్సరాల లోపు వరకు ఉన్నా సరే ఎంతో ఆనందంగా ఉంటారండి.
హ్మ్. అవును. హ్మ్. వేయొచ్చు.
నిజంగా ఆరు సంవత్సరాల పిల్లల్ని చూస్తే వాళ్ళను కరారవిందేన వరకు అలా పిల్లల్లాగా ఉండాలని చెప్తూ ఉంటారు మనం.
అవును. ఆ! హ్మ్.
అలా ఉంటే మనకి ఏ సమస్య ఉండదు.
కదా అండి. అవును.
<chuckles> ఎప్పుడు బాలకృష్ణుడిని ఆరాధించడం ద్వారా మనకు అలాంటి కృష్ణుడిలో ఎన్ని గుణగణాలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు అర్థమవుతాయి.
<laughs> అంతే. అవును. హ్మ్.
భగవద్గీత, గీత అంటే ఏంటిదండి?
హ్మ్. ధర్మాన్ని నేర్పించేదే మనకు.
ఆ నేర్పించేటువంటిది. లౌకికార్థం గీతను తిరిగి వేస్తే తాగి అవుతుంది, త్యాగ త్యాగ జీవనాన్ని గడుపురా అని చెబుతుంది అన్నట్టు శాస్త్రం.
హ్మ్. హ్మ్.
నకర్మణ న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశు. ఆనందం కలుగుతుంది. అమృతం అంటే ఆనందాన్ని ఇస్తుంది కదా.
అవును.
అలా కృష్ణుణ్ణి ఆరాధించడం ద్వారా గొప్పనైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పారండి.
హ్మ్. ఆ రోజు ప్రత్యేకంగా ఉట్టి కొట్టే కార్యక్రమాలను చేస్తుంటారు గదండీ! అదెందుకని?
అది లౌకికం. శ్రీకృష్ణుడు ఎన్నో ఆటలు ఆడాలు ఆడాడు, అందులో ఇదొక భాగం.
హ్మ్. అందులోంచి ఒకటి.
<chuckles> అంతే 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 ఆనందం, ఆనందం.
ఆహ్, మన ఆనందం కోసం అంటారా? ఓకే, సంతోషం అండి. చాలా మంచి మంచి విషయాలు తెలియచేశారు. నేను ఎప్పుడు వినని కొన్ని మాటలు కూడా మీ ద్వారా విన్నాను.
స్వామి అనుగ్రహం.
ధన్యవాదాలండి.
జై శ్రీరామమ్మ.